శ్రీ సిద్ధి వినాయక డెవలపర్స్ వారి హైవే సిటీ అడుగుల హైదరాబాద్ టు వరంగల్ నేషనల్ హైవే ఎన్హెచ్ వన్ సిక్స్టీ త్రీ ఆనుకుని ఆలేరు వద్ద డిటిసిపి మరియు రేరా అప్రూవల్స్ కలిగిన ఓపెన్ ప్లాట్స్ పూర్తి డెవలప్మెంట్ తో అమ్మకానికి సిద్ధంగా ఉన్నాయి పది సంవత్సరాల అనుభవం కలిగిన శ్రీ సిద్ధి వినాయక డెవలపర్స్ సంస్థ హైదరాబాద్ మొత్తం ముప్పైకి పైగా ప్రాజెక్టులతో పదివేలకు పైగా ప్రీమియం ఇన్వెస్టర్స్ తో గౌరవనీయులు సంస్థ ఫౌండర్ అండ్ చైర్మన్ బాలకృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో అద్భుతమైన మెలకువలతో అధునాతనమైన డెవలప్మెంట్స్ తో మార్కెటింగ్ మిత్రుల సహకారంతో ఇన్వెస్టర్ దేవుళ్ల ఆశీస్సులతో విజయవంతంగా మన ముందుకొచ్చింది హైవే సిటీ ఎట్ ఆయర్ డిటిసిపి అప్రూవ్డ్ ప్రాజెక్ట్ టీఎల్పీ నంబర్ డబల్ జీరో వన్ త్రీ స్లాష్ ఎల్వో స్లాష్ త్రీ వన్ జీరో టూ స్లాష్ ట్వంటీ ట్వంటీ త్రీ రేరా అప్రూవ్డ్ ప్రాజెక్ట్ రేరా నంబర్ పిఓ టూ డబల్ జీరో ట్రిపుల్ జీరో సిక్స్ వన్ డబల్ ఫోర్ రెండు వందల అడుగుల వరంగల్ నేషనల్ హైవే ఫేసింగ్ తొమ్మిది ఎకరాల్లో ప్లాట్స్ అమ్మకానికి సిద్ధంగా ఉన్నాయి లొకేషన్ హైలైట్స్ నేషనల్ హైవే ఎన్హెచ్ వన్ సిక్స్టీ త్రీ ఫేసింగ్ వెంచర్ టెన్ కిలోమీటర్స్ ఫ్రం యాదాద్రి టెంపుల్ 6 kilometers from Triple R Regional Ring Road. 15 kilometers from Yadadri Collectorate Office. 10 minutes to MMTS station at Rayagiri. 10 minutes drive to Ames at Bibinagar. 25 minutes drive to Mindspace. Near to 250 acres of Siddhakshatra Yadadri Vedic University at Yadadri. Project highlights grand entrance arch gated community project 100% clear title and vastu children play area with parks development all 30 feet wide cc roads carving stone with footpaths electricity underground drainage system pollution free environment avenue plantation project to compound wall spot registration sadupayam kaladu ఈ అద్భుతమైన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోగలరు ఈరోజే మీ డ్రీం ప్లాట్ ని బుక్ చేసుకోగలరు శ్రీ సిద్ధి వినాయక డెవలపర్స్ వారి హైవే సిటీ ప్రాజెక్టు గురించి మరిన్ని వివరాలు తెలుసుకోవడానికి మా మార్కెటింగ్ సిబ్బందిని సంప్రదించగలరు